ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క వార్షికోత్సవం ఏదొచ్చినా మరి బాలభాను అర్చక సంఘం నుంచి మరి బ్రాహ్మణోత్తములందరూ ఏ కార్యక్రమం చేసినా మొదటగా నాకు అవకాశం ఇవ్వడం నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈరోజు మొన్న లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ మంచి యజ్ఞం చేశారు. అంటే 9 రోజులు చేశారు, 5 రోజులు చేశారు. అంటే లోక కళ్యాణం గురించి, అంటే లోకమంతా బాగుండాలి.